వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ వారాహీదేవి అమ్మ దయ వల్ల మీ అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ధనాకర్షణ కోసం అయితే ఒక స్విచ్ వర్డ్ని చెప్తున్నానండి. ప్రతిరోజు మనం చెప్పుకునే షార్ట్స్లో మంత్రాలండి. ఆ మంత్రం పఠించటం వలన మనకు కలిగే లాభాలు, మనకున్న సమస్యలు, మనకున్న కోరికలు తీరటం అనేది ఎలా అనేది మంత్రాలు, ఆ మంత్రాలు ఎన్నిసార్లు జపించాలి అనేది రోజు షార్ట్స్లో అయితే చెప్తూ ఉన్నానండి. ఈరోజు చెప్పబోయేది వచ్చేసి swich word అండి. దీన్ని ఈ స్విచ్ వర్డ్ని మనం చెప్పు యూనివర్స్కి చెప్పుకోవటం వల్ల మనకి ధనాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుందండి. దీన్ని మూడు రోజుల పాటు క్రమం తప్పకుండా పాటించాలి. ఎందుకంటే ఈరోజు చెప్పాం కదా అని చెప్పేసి రేపు చెప్పకుండా ఉండటం, మళ్ళీ ఎల్లుండి చెప్పటం, అలా కాకుండా ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు క్రమం తప్పకుండా చెప్పి చూడండి. ధనాకర్షణ, ధనలాభం అనేది ఎలా వస్తుందనేది మీకు తేడా తెలుస్తుంది. అలాగే దీనిని డేట్ టైంలో చెప్పవచ్చా, వేరే లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు చెప్పవచ్చా అని అడుగుతారండి. అలాంటి ప్రాబ్లం ఏమీ లేదండి, ఎలా ఉన్నా చెప్పుకోవచ్చు. కాకపోతే నైట్ టైం అనేది చెప్పుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మన మనకున్న కోరికలు కానీ మనకున్న సమస్యలు కానీ ఎప్పుడైనా సరే మనం నైట్ టైం అంటే యూనివర్స్కి మనం చెప్పుకునేది నైట్ టైం అయితే చాలా పీస్ఫుల్గా మన కోరికలు త్వరగా నెరవేరడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. అట్లాగే ఒకరోజు చెప్పి రెండో రోజు చెప్పగానే మా కోరిక నెరవేరలేదు, ఇవన్నీ ట్రాష్ అని అనుకోవద్దండి. ఎందుకంటే ఎవరైతే ఆ దేవుణ్ణి ఎక్కువగా మనస్ఫూర్తిగా నమ్ముతూ కోరుకుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఫలిస్తాయండి. ఇంకొక విషయం ఏమిటంటే swich word చెప్పుకున్న తర్వాత మీకు ఇష్టమైన దేవుణ్ణి, అంటే ముందు swich word చెప్పుకునేటప్పుడే మనకు ఇంత డబ్బులు కావాలి లేదా ఇలా ధనం రావాలి అని వచ్చేసినట్టుగా యూనివర్స్కి మనం చెప్పుకోవాలండి. దేవు నాకు ఇంత వచ్చేసింది, నాకు మనీ వచ్చేసింది అని చెప్పుకొని తర్వాత ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోండి. స్విచ్ వర్డ్ని మాత్రం మూడు సార్లైనా కనీసం, ఒకసారి కాదండి మూడు సార్లైనా కనీసం చెప్పుకోండి. అలాగే నైట్ టైం అయితే కంపల్సరీ చెప్పండి. ఆ మంత్ ఆ swich word అనేది నేను స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఒకసారి అయితే ట్రై చేయండి. Divine count Venus satisfaction abundance, divine count Venus satisfaction abundance, divine count Venus satisfaction abundance. విన్నారు కదండి స్విచ్ వర్డ్ని. ఖచ్చితంగా ప్రయత్నించండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు డబ్బు అనేది విపరీతంగా వస్తూనే ఉంటుంది. మూడు రోజులు క్రమం తప్పకుండా పాటించండి. మూడు రోజులు కూడా ఈరోజు పది గంటలకి చెప్పుకున్నట్లయితే రేపు కూడా ఖచ్చితంగా పది గంటలకి చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కడ ఉన్నా సరే, ఏ ప్లేస్లో ఏ ఊరన్నా వెళ్ళినా కూడా అదే టైంకి మూడు రోజుల పాటు చెప్పుకోండి. మనకి ధనాకర్షణ అనేది విపరీతంగా వస్తుంది.